ఈరోజు జోడా యాత్ర మరి ఇక్కడ అశ్వారావుపేటలో వచ్చే ఆదివారం 2వ తారీఖు ఆదివాసీ మహిళల సాధికారత అదేవిధంగా అభివృద్ధి అన్న సదస్సు పైన చాలా పెద్ద ఎత్తున ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని మహిళలందరూ కూడా ఒక పెద్ద ఎత్తున సమావేశం కాబోతున్నారు. దానికి ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున సంపూర్ణ మద్దతు ఇవ్వడమే కాకుండా ఈ యొక్క మహిళలు పెద్ద ఎత్తున కూడా ఇప్పుడు ఏదైతే చట్టబద్ధ లేని లంబాడి తొలగించడానికి మరి కార్యక్రమాలు ధర్మయుద్ధం కావచ్చు, అదేవిధంగా మొన్నటి మానుకోట మార్చ్ పాస్ట్ కావచ్చు, ఇంకా రాబోయే రోజులలో కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున పాల్గొనడానికి ఈ సదస్సు ద్వారా సందేశం ఇవ్వాలని కూడా ఆదివాసీ తొమ్మిది తెగల జాయింట్ యాక్షన్ కమిటీ కూడా నిర్ణయం చేయడం జరిగింది. ఎందుకంటే ఆదివాసీ మహిళలు సాధికారత అభివృద్ధితో పాటు ఈ యొక్క జాతిలో ఉన్నటువంటి ఈ యొక్క నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కావచ్చు, విద్య కావచ్చు, అదేవిధంగా రాజకీయ అవకాశాలు కావచ్చు, భూమిపై హక్కులు కావచ్చు, అదేవిధంగా అనేక అభివృద్ధిపరమైనటువంటి అంశాలపైన రాజ్యాంగం కల్పించినటువంటి రిజర్వేషన్ మనకు దక్కాలంటే ఖచ్చితంగా మహిళలు కూడా ఈ యొక్క పోరాటంలో భాగస్వామ్యం కావాలి, వారు ముందుండాలని చెప్పేసి కూడా మరి అనేక సందర్భాలు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే 2వ తారీఖున ఈ అశ్వారావుపేటలో సదస్సు ఏర్పడడం జరిగింది. ఆ యొక్క సదస్సు విజయవంతం చేయడానికి మరి దమ్మపేట మండలం ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. ఇప్పటికే జమేదార్ బంజరా, అదేవిధంగా అశ్వారావుపేట పక్కన ఉన్నటువంటి మన మందలపల్లి దగ్గర కూడా నాయకపూడి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశము మహిళల అభివృద్ధి, అంటే అన్ని రంగాల్లో కూడా, అటు విద్య కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, అదేవిధంగా భూమిపై హక్కులు కావచ్చు. అంటే ఇవాళ రాజ్యాంగంలో కూడా ఇవాళ మొత్తం దేశమంతా కూడా ఏమంటుందంటే సమాన అవకాశాలు, పురుషులతో పాటు మహిళలకు కూడా సమాన అవకాశాలు ఇవ్వాలి, లింగ వివక్ష ఉండరాదు, చదువుకోవడానికి అవకాశాలు ఇస్తున్నారు ఒక పక్కన, అదేవిధంగా ఉద్యోగాలు అవకాశం ఇస్తున్నారు ఒక పక్కన, అదేవిధంగా రాజకీయాల్లో కూడా 33% రిజర్వేషన్ కూడా ఇస్తున్నారు ఒక పక్కన, అదేవిధంగా భూమిపై హక్కులు కూడా ఇప్పుడు మరి ఆదివాసీ మహిళలకు కావచ్చు, మిగిలిన సమాజంలో అందరి మహిళలు కూడా ఇస్తున్నారు. కాబట్టి వీటి కోసము, ఈ హక్కుల కోసము ఒక పురుషులే పోరాడాలి అన్నది ఎక్కడ రాసిలేదు. ఎందుకంటే ఆదివాసీలలో మాతృ వ్యవస్థ మనది ఆదివాసీలలో ముఖ్యంగా, వేరే సమాజం ఎటువంటి తెలియదు కానీ మన సమాజంలో ఏంటంటే మాతృస్వామ్య వ్యవస్థ. మనంతా కూడా దేవతలు చూసుకున్నట్టయితే మొత్తం కూడా మనకి సమ్మక్క సారలమ్మ, ముత్యాలమ్మ, పెద్దమ్మ తల్లి, మైసమ్మ తల్లి, అంతే కదా. ఇటువంటి మొత్తం కూడా మనకి అంతా కూడా.
పోరాడినటువంటి రాణి దుర్గావతి కావచ్చు, రాణి కమలాపతి కావచ్చు, వీళ్ళందరూ కూడా రాజ్యాలు లేనటువంటి చరిత్ర, గొప్ప చరిత్ర మన ఆదివాసీల తెగలలో ఉంది. కానీ ఇవాళ ఎదుర్కొన్న సమస్యని ఎదుర్కోవడానికి పురుషులతో పాటు మహిళలు మేము సైతం అని ముందుకు రావడం కోసం కూడా అన్ని చోట్ల కూడా మహిళల్ని పెద్ద ఎత్తున ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఆఖరికి మానుకోవటం మార్చ్ పాస్ట్ చేస్తే కూడా సగం మంది వచ్చినటువంటి 8,000 మందిలో 4,000 మంది మహిళలే ఉన్నారు. దాంట్లో చదువుకునే అమ్మాయిలు కావచ్చు, ఉద్యోగాలైన అమ్మాయిలు కావచ్చు, తల్లులు కూడా. ఎందుకంటే తల్లులు కూడా ఎందుకు వస్తున్నారంటే నా కొడుకు చదువుకొని ఉద్యోగాలు అనేటువంటి పరిస్థితి ఉంది ఇవాళ, నా కూతురు పీజీలు చేసినా సరే ఉద్యోగాల పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఉద్యోగాలు మొత్తం లంబడోళ్ళే కొట్టుకుపోతున్నారు. కాబట్టి వాళ్ళు తొలగించడం కోసం నేను సైతం పురుషులు ఎట్లయితే కొట్లాడుతున్నారో నేను కూడా కొట్లాడాలని చెప్పేసి కంకణం కట్టుకొని 8,000 మంది వస్తే 4,000 మంది వచ్చారు. మొన్న భద్రాచలం ధర్మయుద్ధ సభ పెడితే 80-90 వేల మంది వస్తే దాంట్లో దాదాపు 30-35 వేల మంది మహిళలే ఉన్నారు అక్కడ. దీని ద్వారానే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా ఒక ఆలోచన పడ్డారు ఇవాళ. అంటే సమాజంలో ఉన్నటువంటి మహిళలు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారంటే ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కరించాలని చెప్పేసి ఇప్పటికే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా తగు నిర్ణయం తీసుకున్నారు. వచ్చే నెల మరి మొదటి వారం రెండో వారంలో సుప్రీంకోర్టు కూడా కేసు మరి దానిపైన అటువంటి విచారణ ఎప్పుడు మొదలవుతుందన్న విషయం కూడా మనకు తెలియబోతుంది. కాబట్టి 2వ తారీఖు ఎన్ని ఇబ్బందులున్నా సరే, ఎందుకంటే మనందరి భవిష్యత్తు ఇక్కడ, మన జాతి భవిష్యత్తు, మన జాతి అస్తిత్వం, మన పిల్లలు, మన సంఘంలో ఉన్నటువంటి పిల్లలు చదువుకోవాలి, చిన్న పాప చదువుకోవాలి, ఆ పిల్లలకు చదువుకున్న తర్వాత ఉద్యోగాలు రావాలి, మన కొడుకులు ఉద్యోగాలు రావాలి. అదేవిధంగా మన పెద్ద మనుషులకి ఏవైతే రాజకీయాలు ఉన్నాయో రాజకీయ పదవులు కూడా మనోళ్ళకే దక్కాలి తప్ప ఎక్కడి నుంచి వసూలించడానికి దక్కడానికి వీల్లేదు. అదేవిధంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి భూములు ఏదైతే ఆ ఫారెస్ట్ మొత్తం పోతుంది కానీ ఆ యొక్క పట్టా భూములు మాత్రం మనకు రావట్లేదు. ఇప్పటికే ఈ అశ్వారావుపేట ప్రాంతంలో ఒకప్పుడు లంబడులు లేరనుకున్నాం, కానీ ఇవాళ వేలాది మంది తయారైంది ఇక్కడ. ఒక అశ్వారావుపేట చుట్టుపక్కల చూస్తే వినాయకపురం అన్నీ చూసుకుంటే, నేను వృత్తిరీత్యా కరెంట్ డిపార్ట్మెంట్లో లైన్లలో ఇన్స్పెక్షన్ పోయినప్పుడు చూస్తే ఒక్కొక్కరి దగ్గర 20 ఎకరాలు 30 ఎకరాలు భూములు ఉన్నాయి. మనల్ని అడిగితే మన పాయమన్నో చాపన్నో లేకపోతే స్వయం అడిగితే ఎంత ఉన్నాయా అంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్నాయి అంటాడు. మన 2 ఎకరాలు 3 ఎకరాలు ఏం చేసినాం అంటే అది కూడా లంబడోడికే కౌలుకి ఇచ్చినాడు దాన్ని కూడా. అంటే ఇంతటి సారవంతమైన భూములన్నీ కూడా ఇవాళ మన భూముల్ని గిరిజనులు కొనడానికి లేదు, కానీ వెనక వచ్చినటువంటి లంబడులు మేము ఎస్టీ కాబట్టి మేము కొనే హక్కు అని చెప్పేసి వాళ్ళు మొత్తం అశ్వారావుపేట మొత్తం కూడా వాళ్ళు కబళించుకుంటూ పోతున్నారు. రాను రోజుల్లో మన భూములు పోవడంతో పాటు గిరిజనేతలు కూడా పెద్ద ప్రమాదం ఉంది ఇక్కడ. వాళ్ళు ఇప్పటికే గిరిజనేతలను భయభ్రాంతికి గురి చేస్తున్నారు. మీరు ఎట్లా కొనరు, మీ భూములు ఎక్కడి, ఇవి ఎస్టీ మేము మాకే దక్కాలి, లంబడో దక్కాలి అంటారు. మనం అడగట్లే, కానీ మన తాతల ముత్తాతలు పుట్టినటువంటి నేల మీద మన భూములు కోల్పోయినాం. మనం ఏమంటాం, ఒకసారి ఇచ్చేసినా ఇచ్చేసినాం అంతే, పోయింది పోయింది అంతే, మాకు పోనీ ఏమని కానీ అంటున్నాం. అట్లే ఆ భూములు మావి, మీరు ఎట్లుంటారు ఏజెన్సీలో అని తిరుగుబాటు చేయడం ద్వారా ఇవాళ సమాజం మొత్తం కూడా అన్ని కులాలు కూడా మొత్తం కూడా ఆదివాసులు నీతివంతులు, నిజాయితీ పరులు, వాళ్ళు కోల్పోవడం కానీ ఏది కూడా గుంజుకోవడం అనేది వాళ్ళ దగ్గర లేదు. కాబట్టి వాళ్ళు ఏదైతే అడుగుతున్నారో చట్టబద్ధ లంబాడి తొలగించడానికి వాళ్ళు చేసేటువంటి పోరాటానికి మద్దతు ఇవ్వాలని చెప్పి వాళ్ళ మొత్తం కూడా మద్దతు ఇస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి అనేక ఈ పార్టీలు కావచ్చు, అందరూ కూడా మనకి నైతికంగా మద్దతు ఇచ్చారు. కాబట్టి మీరందరూ కూడా ఇది మన సమస్య, మనందరి సమస్య, ఇది నా సమస్య, వీరభద్రం గారి సమస్య, లేకపోతే కూచి వెంకట లక్ష్మి గారి సమస్య, లేకపోతే విద్యార్థులు ఇక్కడ వచ్చినటువంటి మరి బట్ట వెంకటేశ్వర్లో లేకపోతే సున్నం సత్య సమస్య కాదు, ఇది అందరి సమస్య దీంట్లో. కాబట్టి మీరందరూ కూడా ఈ గ్రామ గ్రామాన్ని మీరు ప్రచారం చేయండి. JODA అంటే ఇవాళ మిగిలిన పనులు అందరూ వెళ్ళిపోయారు. మీరు ఉన్నటువంటి 20 మంది మహిళలు కూడా మీరు ఏం చేయాలి? JODA వచ్చింది 2వ తారీఖు ఆదివారం రోజు అశ్వారావుపేట పోవాలి కాబట్టి మనం అంతకుముందు అశ్వారావుపేట మీటింగ్ ఎట్లా పోయినాం, భద్రాచలం మీటింగ్ ఎట్లా పోయినాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఈ గ్రామంతో పాటు మీ చుట్టాలు కూడా ఫోన్ చేసినప్పుడల్లా అక్క, వదిన, మరి పిన్ని, అత్త, మనందరం కూడా ఆదివారం అశ్వారావుపేట పోవాలి. అశ్వారావుపేట పోవడం ద్వారానే మన హక్కులు మనకు దక్కుతాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మన జాతి అస్తిత్వం కూడా మనం కాపాడుకున్న వాళ్ళం. కాబట్టి మీ అందరూ కూడా తరలాలని కోరుకుంటూ మీ అందరూ కూడా పేరు పేరున, అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ జై ఆదివాసీ.